శ్రీమాత్రే నమః. అక్టోబర్ 1 వరకు ఈ 3 రాశుల వారికి కలిసొచ్చే కాలం. ఏది పట్టుకున్నా బంగారం అయ్యే ఛాన్సు. జ్యోతిష్య శాస్త్రంలో బుధుడికి ప్రత్యేక స్థానం ఉంటుంది. అతడిని గ్రహాల రాకుమారుడు అంటారు. బుధుడు సంపద, వ్యాపారం, తర్కం, కమ్యూనికేషన్, తెలివితేటలను ఇచ్చేవాడు. అందుకే బుధుడు ఒక రాశి నుంచి మరొక రాశికి మారినప్పుడు, లేదంటే తన స్థితిలో ఏదైనా మార్పు వచ్చినప్పుడు అది 12 రాశుల వారిపై ప్రభావం చూపుతుంది. ఈ మార్పు ప్రజల ఆర్థిక స్థితి, వృత్తి, తెలివితేటలు, మాట తీరుపై ప్రభావం చూపుతుంది. ఇటీవల సింహరాశిలోకి ప్రవేశించాడు బుధుడు. సూర్యుని రాశిచక్రం సింహరాశి. ఇప్పుడు అక్కడే బుధుడు ఉండటం పెద్ద ప్రభావాన్ని చూపుతుంది. అక్టోబర్ 1, 2023 వరకు బుధుడు సింహరాశిలో ఉంటాడు. ఈ సమయంలో బుధుడి వల్ల 3 రాశులకు విశేష ప్రయోజనాలు కలుగనున్నాయి. వారిని గురించి ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే అందులో మొదటిది మేషరాశి. ఈ రాశి వారికి సంబంధించి మీరు ప్రతి పనిని కూడా ధైర్యంగా చేస్తారు. పూర్వీకుల ఆస్తి ద్వారా అధిక ప్రయోజనం ఉంటుంది. చేతి నిండా డబ్బుంటుంది. వ్యాపారంలో లాభాలను చూస్తారు. రెండవది vrishabha rashi. ఈ రాశి వారికి సంబంధించి ఈ వ్యక్తుల జీవితాలలో మీరు చాలా పెద్ద మొత్తంలో డబ్బును పొందుతారు. వృత్తి జీవితంలో కొన్ని పెద్ద విజయాలు అందుకుంటారు. మీరు కోరుకున్న స్థానం, డబ్బును పొందుతారు. మీ కెరియర్లో పురోగతి ఉంటుంది. మూడవది తులారాశి. ఈ రాశి వారికి సంబంధించి ఈ సమయం ఈ రాశి వారికి అదృష్టకాలంగా పనిచేస్తుంది. ప్రతి పనిలోనూ విజయం ఉంటుంది. సమాజంలో మీ మాట చెల్లుబాటు అవుతుంది. గౌరవం పొందుతారు.